అదేవిధంగా ఆల్ ఇండియా ఎన్ఈసీ నేషనల్ ఉమెన్ సబ్ కమిటీ కలిగినప్పుడు అదేవిధంగా ఎన్ఈసీ అందరి తరఫున ఈరోజు ఏపీ సమావేశం సమావేశం జరిగింది ఈ సమావేశంలో కొన్ని తీర్మానం తీసుకోవడం జరిగింది ఆ తీర్మానాలన్నీ కూడా ఏపీ తీసుకొచ్చామే చూపు మరి అదేవిధంగా మా గ్రమంలో గత ప్రభుత్వంలో దాదాపు ముప్పై వేల బకాయిలు గత ప్రభుత్వం పిండింగ్ పెట్టడం జరిగింది గత నాలుగు వేల ఇరవై సంవత్సరం నుంచి మరి ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడేవాళ్ళం ఉద్యోగులకు జీతాలు కూడా ఒకటో తేదీ వచ్చేది కాదు పదిహేను తేదీ లేదా కొన్ని డిపార్ట్మెంట్లు గురి వేసి కొన్ని డిపార్ట్మెంట్లు మళ్ళీ అటువంటి పరిస్థితి నుంచి ఒకటో తేదీ రెండవ తేదీ డబ్బుల ఉద్యోగులకు ఉపాధ్యాయులు పెన్సర్స్ అందరూ కూడా దానికి అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన బకాయిల్లో సంక్రాంతి కారణంగా ముఖ్యమంత్రి గారిని ఊరికలు చంద్రబాబు నాయుడు గారి వస్తే సంక్రాంతి కారణంగా పంతొమ్మిది వందల కోట్లు ఆనాడు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది మళ్ళీ మేము జేఏసీ సెక్రటరీ సమావేశం పెట్టుకున్న తర్వాత ప్రభుత్వానికి కూటగర్ ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారికి గతంలో దాదాపు ఎంతో బాకీలు ఉన్నాయి పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా ఇస్తామని చెప్పారు దాదాపు తొమ్మిది నెలల టైం తీసుకున్నాను ఒక్కడ కూడా ఉద్యోగస్తులు చాలా పడడం లేదు ఈ ప్రభుత్వం తిరిగి గట్టిగా వెంట మే చీఫ్ సెక్రటరీ గారు కూడా పదిహేడు తిరిగి కలిస్తే దాదాపు పద్నాలుగు డిమాండ్ గతంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం చీఫ్ సెక్రటరీకి ఇస్తే మళ్ళీ ఆరు వేల మూడు వందల కోట్లు ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల మీరు కూడా మంజూరు చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఏపీజిల్ఐ జీపీఎం గ్రూప్ ఇన్సూరెన్స్ రిటైర్డ్ పెనిఫెన్స్ దాదాపు మెడికల్ రీఎంబెర్స్మెంటు ఇవన్నీ కూడా ఉద్యోగులకు రావడం అప్డేట్ రావడం జరిగింది మరి ఇంకా మాకు రావాల్సిన ఇమీడియట్గా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి టీఆర్ఎస్ కమిషన్ అపాయింట్ చేయాలి గత ప్రభుత్వం అపాయింట్ చేస్తే పీఆర్స్ కమిషన్ రిజైన్ చేయడం జరిగింది దాదాపు మీకు టూ మంత్స్ టూ ఇయర్స్ నష్టపోతున్నాం ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజులు టూ ఇయర్స్ నష్టం జరుగుతుంది మాకు ఇమీడియట్గా పీఆర్ఎస్ కమిషన్ ప్రభుత్వం దృష్టికి తెలియజేస్తున్నాను ఇమీడియట్గా ముఖ్య దగ్గర స్పందించి ప్రభుత్వానికి పై ఖర్చు కూడా అయ్యే అయ్యలేదు వ్యతిరేకం అమలు చేయాలని నియమించాలని కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా మాకు మూడు డిఎల్ రావాలి ఒకటి ఏడు రెండు వేల ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు మూడు డిఎల్ ప్రభుత్వం అక్కడ పెండింగ్ ఉన్నాయి ఇమీడియట్గా ఒక డిఎన్ ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా సరండర్ లివల్ కూడా మా ఉద్యోగులకు కావాల్సిన పరిస్థితి టీ ఇయర్స్ అరవై రెండు ఉన్నాయి కొంతమందికి ఒక టూ ఇయర్స్ కొంతమందికి త్రీ ఇయర్స్ కూడా ఉన్నాయి రెండు వేల ఇరవై మూడు ఉన్నాయి ఇరవై రెండు కనుక ఉన్నాయి మరి అవన్నీ కూడా త్వరగా ప్రభుత్వం ఇవ్వాలని అదేవిధంగా మాకు ఉద్యోగం పబ్లిక్ సెక్టర్ గురుకుల పాఠశాలలు వీళ్ళందరూ కూడా దాదాపు ఏడెనిమిది వేల మంది కూడా ఎంప్లై చేసేవారు వాళ్ళందరికీ కూడా అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం ప్రభుత్వ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారికి సునీల్ శేఖర రెడ్డి గారికి ఉదాహరణ అంశాల గురించి వేసి ఇచ్చాం అంటే ఆశస్ ఉన్నాయని ఇమ్మీడియట్గా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా నాకు దాదాపు ఏడు వేల ఐదు వందలు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఒకటి ఏదో అందరికీ సహాయం తీసుకున్నాయి కాబట్టి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం కూర్వమూరు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి శివశేఖర రెడ్డికి సీఎం ఆఫీసులో ఉన్న అధికారులందరూ కూడా కౌన్సిల్ జరగాలని చీఫ్ సెక్రటరీ గారు అడిగినాం అడిగితే ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్ అయితే పెడతామని చెప్పారు ఇరవై ఎనిమిది మంది క్యాబినెట్ మీటింగ్ పెరుగుతుంది ఇమీడియట్గా కౌన్సిల్ పెట్టే కొన్ని ఫైనాన్స్ లేని కొన్ని అధికారులు అందరూ అక్కడనే ఉండాలి కానీ చిన్న చిన్న సమస్యలు కూడా తీరేదానికి అవకాశం ఉంటుందని చెప్తాను అదేవిధంగా జిల్లా లెవెల్ కూడా కలెక్టర్ల ఆఫీసర్ల జాయింట్ జాయింటా కౌన్సిల్ మీటింగ్ కూడా జరపాలని కూడా చీఫ్ సెక్రటరీ గారికి నిర్ణయించుకుంటున్నాం సరే ఈ సమాచారం అన్ని ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని మరి గతంలో మాకు ఇచ్చిన అమౌంట్ అనేది ఏడు వేల ఎనిమిది రూపాయలు ప్రభుత్వం పొత్తికి కమిషన్ ఇమీడియట్గా పీఆర్సి గురుకుల పాఠశాలలో పబ్లిక్ సెట్టాలకు అరవై రెండు సంవత్సరాలు ఎన్హాన్స్ చేయాలని అనుభవించి అదేవిధంగా ఒక డిఏ సరెండ్ లీవ్ ఈ నాలుగు డిమాండ్లు ప్రభుత్వం దగ్గర పెట్టాను ఇమీడియట్గా సాల్వ్ చేయాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం మిగతా విషయాలన్నీ కూడా ఫస్ట్ వ్యాప్తంగా అనేక బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ అనేక కరెంట్ రివెంట్ విషయాలన్నీ బయటపేరుస్తున్నాం ఈ పత్రికా సమావేశానికి హాజరైన పత్రిక విద్యా సిబ్బంది అందరికీ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇవాళ ఏపీ ఎన్జిజిఓ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగి జరుగుతుంది ఆ సమావేశంలో మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహిళా నాయకు ఎవరైతే ఆయన ఉంటారో క్రీమ్ ఆ నాయకత్వం అంతా కూడా రావడం జరిగింది ఇప్పుడున్న పరిస్థితుల మీద ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఎట్లంతా డిస్కషన్ జరిగింది జరుగుతుంది మేమైతే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టడం జరిగింది హెల్త్ కార్డ్స్ అనేవి ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి ఏర్పడింది మేము స్వతంత్రించి ఏదైనా ఉద్యమ కార్యాచరణ ఇస్తే మూడు వేల ఆరు వందల కేసుల్ని ఉద్యోగుల మీద ఉపాధ్యాయుల మీద మా సిపిఎస్ ఎంప్లాయీస్ మీద బనాయించడం అనేది జరిగింది మా జీపీఎఫ్లు డిఏలు బీఆర్సీలు బీఆర్సి ఏరియర్స్ డిఏ ఏరియర్సు ఇలా ఒకటే మీ ఉద్యోగులకు సంబంధించిన ప్రతిదీ ఎక్కడ వేసిన బొంగలి అక్కడే ఉన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగ ఉపాధ్యాయులతో ఆశలు పెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారు కూడా ఒకటో తారీఖు జీతాన్ని ఇవ్వడం జరిగింది తదుపరి తొమ్మిది నెలల్లో ఏది చేయని పక్షంలో మరి మార్చి పదిహేడో తారీఖున ఏపీజేఏసీ సమావేశమై చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇచ్చేసి పద్నాలుగు డిమాండ్లు ఇవ్వడం ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది మరి ఆ సందర్భంగా అలాగే మా మూడు వేల ఆరు వందల కేసులు ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులుగా ఉన్నాయో వాటన్నింటినీ అన్నింటినీ చేసి తొలగించవలసిందిగా ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి చెప్పడం అనేది జరిగింది మేము కూడా డీజీపీ గారికి ఇవ్వడం అనేది జరిగింది వాటి కూడా ప్రోగ్రెస్లో ఉంది ఆ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కానీ మా వేతన సవరణ రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ జూలై నుంచి అమలు కావలసిన వేతన సవరణ ఇంతవరకు కమిటీ నియామకమే జరగకపోవడం అనేది డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్రలో ఎక్కడా లేదు ఫస్ట్ జనవరి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎయిత్ పీఆర్సీ ఉంటే ఇప్పుడే సెంట్రల్ గవర్నమెంట్లో కమిటీ చేసి పరిస్థితి రెండు వేల ఇరవై మూడులో ఉండి వేతన సవరణ మాకు ఆ రోజు నుంచి చేయాల్సింది పోయి కనీసం వేతన సవరణ కమిషనర్ను కూడా నియమించకపోవటం అనేది ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొని ఉన్నది ఇప్పటికే మేము దాదాపు రెండు పీఆర్సీలు కోల్పోయాం గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇచ్చిన పీఆర్సీలు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింది పద్దెనిమిది నుంచి ఇంప్లిమెంట్ చేసింది ఇరవై మూడు నుంచి మాకు ఇంకో పిఆర్సీ రావాల్సింది పోయి మరి ఆ పిఆర్సీని రెండు వేల ఇరవై ఐదు దాకా కమిషనర్ని అపాయింట్ చేయకపోతే అది ఉద్యోగులకి తీవ్ర నష్టాన్ని పెన్షనర్లకి ఉపాధ్యాయులకి తీవ్ర నష్టాన్ని కలగజేస్తున్నామని ఈ రాష్ట్ర కార్యవర్గం అభిప్రాయపడింది తీర్మానం చేసింది అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ముందుగా పీఆర్సి కమిషనర్ని ఇమ్మీడియట్గా అపాయింట్ చేయండి ఇప్పటికే రెండు సంవత్సరాల కాలం అయింది రెండు సంవత్సరాల తర్వాత అపాయింట్ చేయడం వారికి త్వరగా ఎప్పుడు జరగలేదు మూడు డీఏలు పెండింగ్ ఉన్నాయి మూడు డీఏలు పెండింగ్ని మీరు కనీసం ఒక్క డిఏనున్నా మాకు చేయవలసిందిగా మిగిలిన బకాయిలన్నింటినీ ముప్పై వేల కోట్లని ఒక రోజులో ఇవ్వమని చెప్పి ఉద్యోగ సంఘం కానీ ఉద్యోగులు కానీ చెప్పారు మీరు ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు చాలా సంతోషం బాగుంది మిగతా వాటిని కూడా కాస్త రోడ్డు మ్యాప్ ప్రకటించండి అని దసరా వారిగా వాటి అన్నింటినీ కూడా చెల్లించండి అన్న విషయాన్ని కూడా తీసుకొస్తున్నాం అలాగే గురుకుల పాఠశాలలకు అలాగే పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల ఫైళ్ళు అయినా ఉన్నది గవర్నమెంట్ దగ్గర సీఎం గారు కూడా స్పందించి అరవై అరవై రెండు సంవత్సరాల వారికి వర్తింప చేయాలని అలాగే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ముందు నోటిఫికేషన్ వచ్చి ఇరవై నాలుగు తర్వాత అపాయింట్ అయిన పదకొండు వేల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు పోలీసులు ఉన్నారో వారికి జీవోఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ప్రకారం మెమో ఫిఫ్టీ సెవెన్ ప్రకారం వారందరినీ ఓపీఎస్ లోకి తీసుకురావాలని చెప్తున్నాం ఇవాళ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా పనిచేస్తున్నారు కానీ ప్రభుత్వానికి కూడా తెలియజేయకుంటున్నారు పని ఒత్తిడి ఉద్యోగుల మీద విపరీతంగా పెరిగిపోయింది ఏ ఒక్క ఉద్యోగ వ్యవస్థలోనూ అపాయింట్మెంట్స్ జరగటం లేదు మినిమెస్ట్ స్టాఫ్ వందకి ఇరవై మంది స్టాఫ్తో పనిచేస్తున్నాం దానికి కూడా ముఖ్యమంత్రి గారు సెలవు రోజుల్లో వద్దు ఐదు తర్వాత వద్దని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కానీ ఏ డిపార్ట్మెంట్ అటు గ్రామ సచివాలయంలో చూసినా ఇటు మెడికల్ డిపార్ట్మెంట్లో చూసినా మిగిలిన ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా మనం రాత్రి ఎనిమిది తొమ్మిదింటి దాకా చేస్తున్నారు శనివారం ఆదివారాలు కూడా జూమ్ మీటింగ్లు వీడియో కాన్ఫరెన్స్లు డేటా సర్వేలు ఆరోగ్యం అధికారులు ఒక ఉద్యోగమే కాదు అధికారుల నుంచి ఉద్యోగుల నుంచి నాలుగవ తరగతి ఉద్యోగుల దాకా తీవ్ర మనస్తాపాన్ని తీవ్ర మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అభిప్రాయపడిందని చెప్పి చెప్తాను అట్లాగే మెడికల్లో ఏ మిమ్మల్ని ఎవరైతే ఎంబీహెచ్ఏ ఫిమేల్ మిగిలిన ఉద్యోగుతున్నారో లో ఉంటారు డెలివరీస్లో ఉంటారు వాళ్ళు సబ్ లో ఉంటారు వాళ్ళు మళ్ళీ హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఎఫ్ఆర్ఎస్ చేయాలి వేయకపోతే కాజ్ నోటీసులు కొన్ని వేల మందికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు ఎఫ్ఆర్ఎస్ మేము నాలుగు గంటలకి మా డ్యూటీ అయిపోతే తొమ్మిదింటి దాకా పనిచేస్తున్నాం తొమ్మిదింటి దాకా పనిచేసి తొమ్మిదింటికి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక లేడీ ఆటో వేసుకుని ఇంకోటి వేసుకున్నాం వచ్చి మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ వేసి ఇంటికి వెళ్ళే పరిస్థితి నుంచి తప్పించమని అడుగుతున్నాం ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్నారో మెడికల్ డిపార్ట్మెంట్తో ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఏజెంట్స్కి ఎంపీఎస్ఏ ఫీమేల్స్కి ఫీల్డ్ లెవెల్ ఎగ్జామ్షన్ ఏమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం పని ఒత్తిడి నుంచి తగ్గించమని మనం అడుగుతున్నాం అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులకి రేషనలైజేషన్ చేస్తుంది ప్రభుత్వం మరి వాళ్ళకు సంబంధించిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏ అయితే ఉన్నాయో రెండు నోషనల్గా ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉంది నోషనల్గా వాటిని ఫిక్స్ చేయవలసిందిగా అలాగే అందరికి ఏ ఒక్కరికి అందులో కొంతమందికి చెప్తే మిగిలిన కొన్ని నలభై ప్రమోషన్ ఛానల్స్ లేవు వాళ్ళు ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంది ప్రభుత్వం హామీ ఇచ్చింది వారికి లైన్ డిపార్ట్మెంట్లోను మిగతా డిపార్ట్మెంట్లోనూ ప్రమోషన్ ఛానల్ కల్పిస్తాం వారికి ఫేడర్ కేటగిరీలుగా ప్రకటిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది మొన్న ప్రెస్ చేసినప్పుడు కూడా వివిధ మినిట్స్ ఆఫ్ ది మీటింగ్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం మినిట్స్లో కూడా తెలియజేయడం జరిగింది దానిని ఇంప్లిమెంట్ చేయాలని నోషనల్ ఇంక్రిమెంట్స్ని ఇవ్వాలని దాంతోపాటు ఈ డిమాండ్స్ మీద ఏదైతే ఉందో వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కూడా కల్పించాలని కాంట్రాక్ట్ ఉద్యోగులకి గత ప్రభుత్వం ఏదైనా ఒక పని చేసిందంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తాను రెండు వేల పద్నాలుగు ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పద్నాలుగు ముందు అపాయింట్ అయిన వాళ్ళ పదకొండు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి యాక్ట్ అమెండ్ చేసి కేవలం మూడు వేల మంది ఉద్యోగులనే చేసింది దాని ఎలిజిబిలిటీలో పదివేల చిల్లర పదకొండు వేల మంది వరకు ఉన్నారు ఎవరైతే ఈ మూడు వేలు దాటి ఏడు వేల చిల్లర మంది ఉన్నారో లెక్చరర్స్ ఉన్నారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో మిగిలిన డిపార్ట్మెంట్ కి సంబంధించిన వారు ఉన్నారు వారి ఫైల్ అంతా ప్రభుత్వం దగ్గర ఉన్నది అందుకని ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కి ప్రభుత్వం ఇచ్చిన బిల్లుకు లోబడి మీరు ఇచ్చిన ఉత్తర్వులకు లోబడి ఉన్నారో దానిని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న విషయాన్ని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైతే ఏడు వేల మంది ఉన్నారో వారందరినీ కూడా చేయాలని ముందుకు తీసుకెళ్లాలని అట్లాగే మన థర్టీ ఫస్ట్ మార్చ్కి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉందో వాళ్ళ పీరియడ్ రాష్ట్ర వ్యాప్తంగా అయిపోయింది వాళ్ళకి కంటిన్యూ చూసి ఇవ్వాలి కానీ ఇంతవరకు వాళ్ళకి కంటిన్యూటీ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి మార్చి నెల చేతాలు లేదు ఏప్రిల్ నెల జీతాలు కూడా వాళ్ళకు వచ్చేదే పదిహేను వేల ఇరవై వేలు వాళ్ళ కంటిన్యూటీ ఆగస్టులో సెప్టెంబర్లు ఇస్తే ఐదు నెలల పాటు చేతలు లేకుండా ఉండవలసిన పరిస్థితి ఉంది కాబట్టి ఈ విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చేసాం మన చీఫ్ సెక్రటరీ గారికి ఏఐతే పద్నాలుగు డిమాండ్స్ మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ ఏ అయితే పద్నాలుగు డిమాండ్స్ ఇచ్చామో పెన్షనర్స్ సంబంధించిన అడిషనల్ క్వాంట మీద ఇచ్చాము మిగతా అన్నిటి మీద ఇచ్చాము ఆ డిమాండ్ అన్నిటి మీద ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి బకాయిల రోడ్డు మ్యాప్ ప్రకటించి ముందుగా పిఆర్సీ కమిషనర్ దానివల్ల ఒక రూపాయి ఖర్చు ప్రభుత్వానికి లేదు పీఆర్సీ కమిషనర్ రెండు వేల ఇరవై మూడులోనే గత ప్రభుత్వం అపాయింట్ చేసి